సింగరేణి సంస్థలో గుర్తింపు సంఘం ఎన్నికలు జరపాలని ఏడాదిగా AITUC పోరాటం చేస్తుండగా సర్కార్ సంఘాల మద్దతుతో యాజమాన్యం ప్రభుత్వం ఎన్నికలను అడ్డుకుంటూ వస్తున్నాయని AITUC నాయకులు కొర్మి రాజ్ కుమార్, మడ్డి ఎల్లాగౌడ్ ఆరోపించారు. మంగళవారం GDK 2 incline 11 ఇంక్లైన్లలో జరిగిన గేట్ మీటింగ్లకు హాజరై వారు మాట్లాడారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ కాలం నుండి నేటి కాంగ్రెస్ ప్రభుత్వం వరకు సింగరేణి ఎన్నికల నిర్వహణకై AITUC పోరాడుతూనే ఉందన్నారు. సింగరేణిలో కార్మికుల పక్షం వహించి ప్రజాస్వామ్యం కోసం న్యాయస్థానాన్ని ఆశ్రయించిందని తెలిపారు. హైకోర్టు తీర్పు ప్రకారం కేంద్ర కార్మిక శాఖ గుర్తింపు సంఘం ఎన్నికలు జరిపేందుకు పూనుకోగా ఇంధన శాఖ కార్యదర్శి మళ్లీ కోర్టుకు వెళ్లడం విడ్డూరంగా ఉందని ఎద్దేవా చేశారు. జాతీయ రాజకీయ వ్యూహం ప్రకారం మునుగోడులో బీజేపీని, రాష్ట్రంలో బీఆర్ఎస్ ను ఓడించడానికి సిపిఐ తీర్మానించడం సమయానుకూలంగా ప్రజల కోసం తీసుకున్న నిర్ణయాలుగా చెప్పారు. వాటి గురించి INTUC నాయకులు మాట్లాడడం వారి అజ్ఞానానికి నిదర్శనమని విమర్శించారు. గ్రూప్ తగాదాలతో 2 వేజ్ బోర్డులలో సభ్యులుగా లేనివారు ఒకసారి గుర్తింపు సంఘంగా గెలిపిస్తే అవినీతికి కేరాఫ్ అడ్రస్ గా మారిన వారికి AITUCని విమర్శించే నైతికత లేదని సూచించారు. ప్రశ్నించే గొంతుకగా, పోరాడే సంఘంగా AITUCని గుర్తించి భారీ సంఖ్యలో యూనియన్లో చేరుతున్న యువతరానికి స్వాగతం పలుకుతున్నట్లు చెప్పారు. ఎన్ని అడ్డంకులు కల్పించినా నక్షత్రం మెరుపును ఎవ్వరూ ఆపలేరని ప్రకటిస్తూ అత్యధిక మెజారిటీతో AITUCని గెలిపించాలని కార్మికులకు విజ్ఞప్తి చేశారు. గతంలో సాధించిన ప్రధానమైన హక్కులతో పాటు భవిష్యత్తు కార్యాచరణను ఎన్నికల ప్రణాళిక ద్వారా వివరించారు.
కార్మిక వర్గానికి సొంత ఇంటి పథకాన్ని అమలు చేస్తాం. అందులో 200 గజాల జాగా 20 లక్షల రూపాయల వడ్డీ లేని రుణాన్ని ఇప్పడానికి మేము అగ్రిమెంట్ చేస్తామని సముఖంగా చెప్తా ఉన్నాం. అదేవిధంగా 48 డిమాండ్లు ఉన్నాయి. కార్మిక సోదరులు అర్థం చేసుకోవాలి. చాలా మంది చెప్తారు, మిగతా వాళ్ళకి అనుభవం లేదు. మేము ఒక పక్క మీకు మేము ఏం చేసినామో ఒక కరపత్రం కూడా ఇచ్చినాం. ప్రభుత్వ అనుబంధం లేకుండా, రాష్ట్రంలో కేంద్రంలో మా ముఖ్యమంత్రి ప్రధానమంత్రి లేకుండా లాభాల వాటా సాధించడం, లాభాల బోనస్ సాధించడం, అనేక ప్రమోషన్లు సాధించడం, అనేక హక్కులు సంపాదించి పెట్టడం. కాబట్టి ఇది పెద్ద చెప్పాలంటే మీకు అసలు ఏంటి మనం ఒక ఉదాహరణకు అనేకం ఉన్నాయి. కాబట్టి ఏదేమైనా కార్మిక వర్గం ఆలోచన చేయాలి. ఈరోజు వాళ్ళందరూ 13 గుర్తులు పెట్టుకొని వచ్చారు. ఈ 13 గుర్తులు ఎవరు అంటే ఈరోజు బాణం గుర్తు మీ అందరూ తెలుసు, మనిషి తయారు చేసినది. గడియారం మనిషి తయారు చేసినది. కానీ నక్షత్రం అనేది మనిషి తయారు చేసింది కాదు. ఈరోజు మా నాయకులు ముఖ్యంగా మనుమతుల కొమరయ్య ఈ సంఘంలో 45 సంవత్సరాలు ప్రధాన కార్యదర్శిగా పనిచేసి పెన్షన్ తెచ్చిన మహానుభావుడు, అనేక మందికి ప్రమోషన్ ఇచ్చిన మహానుభావుడు, ఆడవాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చిన మహానుభావుడు, తల్లి కొడుకుల ఉద్యోగం సంపాదించిన మహానుభావుడు విఠలరావు గారు మనకు లాభాల బోనస్ తెచ్చిన మహానుభావుడు. అతని మన భాస్కర్ రావు గారు, అబ్రామ్ గారు, నరసయ్య గారు, రమణారెడ్డి గారు, వీళ్ళంతా మరణించి ఆకాశంలో ధ్రువతల్లాగా ఉండి నక్షత్రంలాగా ప్రకాశించుకుంటూ ఆ నక్షత్రం గుర్తునే ఈ సింగరేణి కాలేజ్ వర్కర్స్ యూనియన్కి ఇచ్చింది. ఆ గుర్తే ఈరోజు మన గుర్తుగా ఉన్నది. రేపు 20వ తారీఖు జరిగే ఎన్నికల్లో ఈ నక్షత్రం గుర్తు మీద ఓటేసి మీకు సేవ చేసే అవకాశం కల్పించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాం.
ఒకరు లేదా 18 గ్యారెంటీలను ఒకరు, ఈ గ్యారెంటీలు కాదు, ఏఐటీసీ మీకు గ్యారెంటీ అని చెప్పి మేము మనవి చేస్తున్నాం. మా యూనియనే మీకు గ్యారెంటీ కాబట్టి గ్యారంటీగా పనిచేస్తాం కార్మికుల కోసం. ఆ చరిత్ర ఉన్నది. 12 ఏరియాల్లో కార్యాలయాలు ఉన్నాయి, కార్యకర్తలు ఉన్నారు. పిట్ కమిటీ నుంచి సెంట్రల్ కమిటీ వరకు బలమైన నిర్మాణం ఉన్నది, బలమైన నాయకత్వం ఉన్నది. చాలామందికి ఆఫీసులు లేవు, అడ్రస్సులు లేవు. సర్కారు ఉంటే పనిచేస్తారు, సర్కారు లేకపోతే సపోర్ట్ చేయకుంటారు. గవర్నమెంట్ ఉంటే గప్పాలు కొడతారు, గవర్నమెంట్ లేకపోతే గమ్మున కూర్చుంటారు. ఇలాంటి సంఘాలు చాలా ఉన్నాయి. వాటన్నిటిని మీరు గమనించవలసిన అవసరం ఉన్నది. మీకు తెలుసు, ఇప్పుడు టీబీజీకేఎస్ అనే యూనియన్ టీఆర్ఎస్ పోయిన తర్వాత స్తబ్దతలో ఉన్నది. మొన్నటి వరకు ఎన్నికలు పెట్టమంటే అసెంబ్లీ ఎన్నికల ముందు ఎన్నికలు పెడితే టీఆర్ఎస్ ఓడిపోతే ప్రమాదం ఉంటుంది, టీబీజీకేఎస్ ఓడిపోతే ఆ ప్రభావం పడుతుంది అని చెప్పి ఎన్నికలు వాయిదా వేశారు. వాయిదాల మీద వాయిదాలు, కేవలం టీబీజీకేఎస్ ఫాయిదా కోసం ఇటు యాజమాన్యం అటు సర్కారు ముక్కోన పోటీ, ముక్కుమ్మడిగా వాళ్ళు కుమ్మక్కై వాయిదా వేశారు. ఇప్పుడు మళ్ళీ వాయిదా జరుగుతున్నది. కాబట్టి సర్కారు సంఘం ఉంటే ఈ 10 ఏళ్ల కాలంలో ఏం జరిగిందో ఐఎన్టీయూసీ కూడా ఇప్పుడు మాదే అధికారం అని చెప్పి మేము ముందటికి వస్తున్నారు. ఐఎన్టీయూసీ అనేది మూడవసారి గెలిచినప్పుడు ఎంత అవినీతికి పాల్పడ్డదో, ఎంత లంచగొండి తనం చేసిందో, ఎంత భాగవతం జరిపిందో మనం ఇంకా మర్చిపోలేదు. బ్రాంచ్ కమిటీ నాయకులు, సెంట్రల్ కమిటీ నాయకులు అనేకం వాళ్ళు అవినీతికి పాల్పడ్డారు. లేదా వాళ్ళ ముఖ్య నాయకులే తగాదా పడితే ఒక నాయకుడు టీబీజీ కేసులకు పోయే, ఎమ్మెల్సీ అయిపోయే, ఆ తర్వాత ఇప్పుడు గమ్మున కూర్చున్నాయి. అట్లాగే అనేక మంది టీబీజీ కేసు నుంచి బిఎంఎస్కు, బిఎంఎస్ నుంచి మళ్ళీ టీఆర్ఎస్కు, ఇట్లా రకరకాల తతంగం జరుగుతున్నది. కేవలం గవర్నమెంట్ ఉంటే, అధికారం ఉంటే తప్ప ఆ సంఘాలు నడవవు. అందుకు
ఈ సమావేశంలో AITUC నాయకులు K Swamy, Arelli Posham, Rangu Srinivas, Bhoga Satish Babu, M Sampath, Karnam Lakshminarayana, S Venkatreddy, Gudishala Naresh, Siddhamallaraju, Cheppala Bhaskar, AVS Prakash, MA Gous, Shanigala Srinivas, Keerthi Sekhar, Jagadish, Angadi Ramesh, Padala Kanakaraju, Erragolla Cheralu తదితరులు పాల్గొన్నారు.